సరే, మనం yoga చేద్దాం. yoga మ్యాట్.
ఏం చేస్తున్నావు Ayansh? ఎక్సర్సైజా? పాప కూడా చేస్తుందా నాన్నతో పాటు? ఏం ఎక్సర్సైజ్ చేయండి.
తల పైకి, ఇదిగో ఇది చూడు.
నాన్న అలా పెట్టుకున్నాడా? అలా పెట్టుకున్నాడా? అలా కళ్ళు మూసుకున్నాడా? ఎట్లా చేస్తున్నాడు నాన్న meditation?
చాలు.
ఎలా చేస్తున్నాడు? అమ్మో పాప నాన్న చూడు, meditation అంట, meditation అంట పాప కూడా. అమ్మో పాప యాక్టింగ్ చేస్తుందిరా. యాక్టింగ్, meditation చేస్తున్నట్టు యాక్టింగ్ చేస్తుంది పాప, యాక్టింగ్ చేస్తుంది.
ఉమ్, చాలు.
ఓకే,
చాలు.
అయిపోయిందంట నాన్నది, అయిపోయిందంట మా meditation అయిపోయిందంట నాన్నది. నువ్వు ఇంకా చేస్తావా? ఎంతసేపు చేస్తావు?
నువ్వు పక్కన కూర్చొని చెయ్యి. నాది అయిపోయింది, అంతే. ఏం చేస్తున్నావు? ఏం
ఎవరు చూపించాలి? అన్న చూపించాలా?
చెయ్యి, నువ్వు చెయ్యి.
ఎలా చేస్తాడు? అది పాపం నాన్నని డిస్టర్బ్ చేస్తున్నావు ఎందుకు aadhya? చేసుకొనివ్వవా? చేసుకొనివ్వవా నాన్ని? అక్కడ. సరే చెప్పు.